Hello all. So నేను ఇక్కడ రెండు పీతల్ని తీసుకున్నానండి. సో వాటిని చిన్న చిన్న పీసెస్గా చేసి ఇలా సపరేట్ హ్యాండ్స్ అవన్నీ సపరేట్ చేసేసుకొని వేస్ట్ పడేసేసి, ఆ కార్నర్ షార్ప్గా ఉన్నాయి కూడా క్లీన్ కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకున్నాను. ఒక మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని two spoons oil, half spoon మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి అవి కొంచెం వేగాక ఇప్పుడు టూ స్పూన్స్ ధనియాలు వేసి మళ్ళీ అవి కూడా కొంచెం వేగాక, మంచిగా కొంచెం టైం పడుతుంది వీటికి. సో మంచిగా వేగాక ఇప్పుడు ఒక హాఫ్ పీస్ ఆనియన్ని పొడవుగా కట్ చేసుకొని వేయాలి. ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకొని దాన్ని ఒక మిక్సీ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ కోకోనట్ పౌడర్,
ఒక టెన్ మిరియాలు, బ్లాక్ పెప్పర్.
అన్నింటినీ థిక్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా ఈ థిక్ పేస్ట్ని ఆ పీసెస్లో వేసి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కారం వేసుకోవాలి. మీరు ఎక్కువ స్పైసీ తింటానంటే ఇంకొక ఎక్స్ట్రా స్పూన్ వేసుకోండి. నేను టూ స్పూన్స్ ఆఫ్ కారం వేస్తున్నాను. అండ్ తగినంత ఉప్పు అవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసి సైడ్కి పెట్టేసుకోండి. నా ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక three tablespoons of oil వేసి అందులోకి టూ స్లైస్డ్ పచ్చిమిర్చీలు అండ్ ఒక హాఫ్ ఆనియన్ దాన్ని చిన్నగా చాప్ చేసి వేసా. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీ గ్రేవీ కావాలి, థిక్ గ్రేవీ కావాలి అంటే ఇంకా ఒక హాఫ్ ఆనియన్ యాడ్ చేసుకోవచ్చు. బట్ రెండు పీసెస్కి ఇది సరిపోతుంది హాఫ్ ఆనియన్. అండ్ ఒక కర్రీ లీఫ్ మొత్తం వేసేసుకోవాలి. సో ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఆ పీసెస్ని వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక ఇలాచి తీసుకొని దాన్ని దంచి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అండ్ ఇదంతా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న టామరిన్ వాటర్ తీసుకొని ఆ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అరౌండ్ ఒక hundred M L of water add చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక లిడ్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఆల్మోస్ట్ అది కుక్ అయిపోయి ఉంటుంది. ఇది ఫాస్ట్గానే కుక్ అవుతుంది. సో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి, ఇది ఆప్షనల్.
ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you.